Hi hello welcome to our channel. So Devara twenty seven September release అయిపోయింది. ఎంతలా అయితే ఫ్యాన్స్ సిక్స్ ఇయర్స్ నుంచి దేవరా గురించి, Junior NTR గురించి వెయిట్ చేస్తున్నారో అంతకంటే హై రేంజ్ లో మూవీ అన్నది రిలీజ్ అయింది. అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా ఎక్కువగా బుకింగ్స్ జరిగాయి. ప్రీ బుకింగ్స్ కూడా ఎంతలా అయినాయో మనం చూసాం. బట్ ఓపెనింగ్స్ అన్నవి ఎలా జరిగాయి, అసలు ఫస్ట్ డే అన్నది ఎలా జరిగిందని అందరూ అనుకుంటున్నారు, అండ్ పబ్లిక్ లో టాక్ ఎలా ఉందన్నది ఒకసారి తెలుసుకుందాం. సో దేవరా మూవీ రిలీజ్ అయింది, ఫస్ట్ డే టాక్ కూడా మనం ఆ, చాలా హై లెవెల్లో ఉంది మూవీ అన్నది మనం విన్నాం కూడా. సో బట్ అడ్వాన్స్ బుకింగ్స్ అన్నవి అండ్ ఫస్ట్ డే బుకింగ్స్ అన్నవి ఎలా జరిగాయి?
సో ఆరు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు ఎన్టీఆర్ సినిమా కోసం. సో ఫ్యాన్స్ చాలా ఫైర్ మీద ఉన్నారు, కలెక్షన్స్ కూడా అదే రేంజ్ ఫైర్లో ఉన్నాయి. సో ముఖ్యంగా ఏపీ తెలంగాణలో చూసుకుంటే ఇప్పటి వరకు సోఫార్ పదకొండు గంటల షో వరకు ఈ సినిమా ఎంత కలెక్ట్ చేసింది అనేది మనకు ఒక రిపోర్ట్ ఉందన్నమాట. సో ఓవరాల్గా ఏపీ తెలంగాణలో ఈ మార్నింగ్ షో వరకు పదకొండున్నర ఆ షో లోపు ఒక వర్డిక్ట్ కలెక్షన్స్ పరంగా ఒక రిపోర్ట్ ఇస్తున్నారు. అదేమిటంటే ఏపీ తెలంగాణలో మొత్తం ఆరు వందల ఎనభై నాలుగు సినిమాస్, రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు షోలు, రెండు ఏపీ తెలంగాణ మొత్తం కలిపి రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు షోలు, ఏది పదకొండు ఇరవై లోపు నేను చెప్తుంది. సో అప్పుడు లోపు కలెక్ట్ చేసిన కలెక్షన్స్ ఏపీ తెలంగాణలో ఇరవై కోట్ల ఇరవై మూడు లక్షలు, అంటే ఎయిటీ త్రీ పర్సెంట్ ఆక్యుపెన్సీతో ఫెంటాస్టిక్. నూన్ షోస్ కూడా ఫెంటాస్టిక్ ఉండబోతుంది. అలాగే పదకొండున్నర వరకు ఆల్ ఇండియా చూసుకుంటే ఏపీ తెలంగాణ కాకుండా ఇరవై ఏడు. సో ఈ రేంజ్ కలెక్షన్స్ నమోదు చేసుకుంటుంది. సో ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కలెక్షన్స్ పరంగా దుమ్ము లేచిపోయే కలెక్షన్స్ ని కలెక్ట్ చేస్తుంది దేవరా. అలాగే ఆల్ టైమ్ థర్డ్ హైయెస్ట్ ఓవర్సీస్లో నార్త్ అమెరికా, ఒక నార్త్ అమెరికాలోనే ప్రీమియర్స్ పరంగా టూ పాయింట్ ఎయిట్ మిలియన్ అంటే హైయెస్ట్ ఫస్ట్ ఫస్ట్ టాప్ త్రీలో ఉంది దేవరా. టాప్ వన్లో కల్కి ఉంది, దాని తర్వాత ఆర్ఆర్ఆర్ ఉంది, దాని తర్వాత దేవరా ఉంది. అంటే గ్రేటెస్ట్ అచీవ్మెంట్ అని చెప్పేసి అనుకోవాలి. సో ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి మాస్ స్టామినా ఏ రకంగా ఉందనేది కలెక్షన్స్ పరంగా ప్రూవ్ చేసుకుంటుంది. ఫ్యాన్స్ అందరికీ బాగా నచ్చేసింది, జనరల్ ఆడియన్స్ కూడా నచ్చుతుంది ఈ సినిమా. నెక్స్ట్ బాగా ఓన్ చేసుకుంటారు, ఎవరు ఓన్ చేసుకుంటారు అంటే ఫ్యామిలీ ఆడియన్స్. ప్రతి సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. జనరల్ ఆడియన్స్తో పాటు ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్యాన్స్ నచ్చితే ఒక నాలుగైదు రోజులు వరుసగా వెళ్తారేమో, కానీ సినిమాని నిలబెట్టేది ఒక జనరల్ ఆడియన్, ఒక ఫ్యామిలీ ఆడియన్. ఖచ్చితంగా ఈ దేవర అనేటువంటి సినిమా ఫ్యామిలీ ఆడియన్కి ఖచ్చితంగా సెకండ్ హాఫ్ నుంచి చేరువైపోతారు. ఫస్ట్ హాఫ్ మొత్తం ఫ్యాన్స్ స్టఫ్, అందరూ ఎంజాయ్ చేస్తారు, ఆడియన్ ఈ ఆడియన్ అని కాకుండా సెకండ్ హాఫ్ మాత్రం అందరూ ఆడియన్స్ ఓన్ చేసేసుకుంటారు. సో ఆ రేంజ్ లో ఎన్టీఆర్ గారి పర్ఫార్మెన్స్ ఫస్ట్ హాఫ్ లో కానీ సెకండ్ హాఫ్ లో కానీ ఆ వేరియేషన్ అలా చూపించారనమాట. సో కలెక్షన్స్ పరంగా అంటే ఒక మార్నింగ్ పదకొండున్నర షోకే ఈ రేంజ్ కలెక్షన్స్ ఉంటే తర్వాత హోల్ డే అంటే మార్నింగ్ షోకి, మ్యాట్నీకి, ఫస్ట్ హాఫ్కి, సెకండ్ హాఫ్కి మొత్తం కలుపుకుని డే వన్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏపీ తెలంగాణలో యాభై ఐదు కోట్లు అనేది కేక్ వాక్ లా కనిపిస్తుంది.
అంటే ఫస్ట్ డే అండ్.